అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, జూన్ 16. నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరి. మొదటి పేతురు 1:19. బాప్తిస్మమిచ్చు యోహానుకు ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన దర్శనము మెట్టు మెట్టుకు స్పష్టము గావించబడింది. యోహాను యేసు ప్రభువుకు బాప్తిస్మము ఇచ్చినప్పుడు ఆయనను చూచెను, కానీ మౌనంగా నుండెను. మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని వెల్లడి చేసెను. మూడవ దినమున ప్రభువు వెళ్ళుచుండగా చూచి, ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని బిగ్గరగా చెప్పెను. అదేవిధంగా నీవు కూడా నీలో ఆత్మీయముగా అన్నీ ఒకే దినమున కనుగొనలేవు. ఆయన ఉన్నట్లుగా ఆయనను చూచుటకు నీకు అనేక ఆత్మీయ తాకుడులు అవసరం. ఆయనను గూర్చిన అనుభవములో నీవు ముందుకు సాగుటను గమనించగలవు. ఇతరులు కూడా తనను చూడవలనని ప్రభు కోరుచున్నాడు. దేవుని గొర్రెపిల్ల అని యోహాను యేసు ప్రభువును పిలుచుట విని శిష్యులు ఆయనను చూడగోరిరి. వారు తమ తమ హృదయములలో దేవుని గొర్రెపిల్ల, మనమిప్పుడు ఆయనను వెంబడించుదుము అని తలంచి యోహానును విడిచి యేసును వెంబడించిరి. ప్రభువు వెనుకకు తిరిగి వారిని చూసి, మీరేమి వెతుకుచున్నారు అని వారిని అడిగాను. ఆయనకు వారింకను స్పష్టముగా చూడగోరుచున్నారని ప్రభు ఎరుగును. నీవు ఆయనను వెంబడించిన ఎడల ఆయన తనంతట తానే వెనుకకు తిరిగి నిన్ను చూచును. బిడ్డ, నీకేమి కావలేను అని ఆయనే నిన్ను అడుగును. ఒకవేళ నీవు అనేక విషయములు అనగా ఉద్యోగము లేక స్వస్థత వంటివి అడుగుచుండవచ్చును. కానీ ఈ శిష్యులకు అట్టి మనవులు లేవు. వారు, బోధకుడా, నీవు ఎక్కడ కాపురమున్నావు అని అడిగిరి. యేసు ప్రభువును చూచిన వారికి నా ప్రభువు ఎక్కడ ఉన్నాడు, ఆయన ఎక్కడ నివసించుచున్నారు అను బలమైన కోరిక ఉండును. ఆయన ఎక్కడ నివసించునో తెలుసుకునవలనన్నది కోరిక నీకు కలదా? కానీ అనేక మంది క్రైస్తవులు జీవించుచున్న క్రీస్తును సమాధుల తోటలో వెతుకుచున్నారు. సజీవుడైన వారిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు? వారు మానవ నిర్మితమైన భవనములలో ఆయనను చూడగోరుచున్నారు. నీవు పట్టుదలతో వెతికితేనే ఆయనను చూడగలవు. నీ యజమానుడు ఎక్కడ నివసించునో నీవు ఎరుగుదువా? మొదటిగా ఆయన నీలో నివసింపగోరుచున్నాడు.
మానవ నిర్మితమైన భవనముల కొరకు ఆయన చూచుటలేదు. యేసుక్రీస్తు ప్రభువు నామము పేరట దేవుని గృహము అని చెప్పబడు భవన నిర్మాణము కొరకు ఎంతమంది ధనమును అడుగుకొనుచున్నారు? దేవుని మందిర నిర్మాణము చేయగోరుచున్నాం, దయచేసి మాకు కొంత సొమ్ము ఇవ్వండి అని వారందరు. అటువంటి వారు దేవుని గృహం అను దాని అర్థం ఎరగరు. దేవుడు రెండే రెండు స్థలములలో నివసించును. ఆయన మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించును. ఇంకను వినయము గల వారి యొద్దను దీన మనస్సు గల వారి యొద్దను నివసించును. యెషయా గ్రంథము 57:15. నీ పాపములను క్షమించి నీ యొద్దకు వచ్చి నీ హృదయములో నివసించుటకే యేసు ప్రభు మరణించెను. నీ హృదయము ఆయన నివాస స్థలముగా కావాలనని కోరుచున్నారు. ఆయన నిన్ను ప్రేమించి నీ కొరకై మరణించెను. ఆయన కాళ్ళు చేతులు నీ కొరకై గాయపరచబడెను. నీ హృదయములో ఆయనను చేర్చుకునేలా ఆయన నిన్ను మార్చి నీ భయములను తొలగించి నిన్ను ప్రకాశమానముగా చేయగలడు. Praise the Lord.